Hi friends, welcome to my channel. ఈరోజైతే మేము మా వరి అయితే harvesting చేసాము. చూస్తున్నారు కదా, ఇది మా పొలం అనుకున్నారు, కాదండి. మిషన్ కోసం వెళ్తే అక్కడైతే ఈ వీడియో తీసాను. కానీ మా బ్యాడ్ లక్ ఏంటంటే మిషన్ అయితే మా లోపలికైతే రాలేదు. అంటే మా పొలం ఎంట్రన్స్ ఉంటుంది కదా, ఎంట్రన్స్లో అయితే దాని టైర్లు చాలా వెడల్పుగా ఉండైతే అదైతే పట్టలేదు. సో అందుకని అయితే ఇంకా మాన్యువల్గా అయితే చేయాల్సి వచ్చింది. మామూలుగా అయితే మిషన్ కోసింటే ఇలా గడ్డి కట్టలు కూడా మిషన్ తోటి అయితే చుట్టేస్తుంది. కానీ గడ్డి కట్టలు కూడా ఇప్పుడు మేమే కట్టాలి. సో ఈ వర్క్ అయితే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే ఈ గడ్డిలో ఎలర్జీ అనేది ఎక్కువ ఉంటుంది. ఒంటి మీద పడితే ఎలర్జీ అయితే తట్టుకోలేము. ఈ బండి ఉంది కదా, ముందు వెళ్తుంది, ఈ బండి అయితే గడ్డి కట్టలు అయితే చుడుతుంది ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మాకుండే రెండు కైలు కొయ్యడానికైతే మిషన్కి అయితే పదిహేను వందలు ఖర్చు అయ్యేది. కానీ ఇప్పుడు లేబర్ని పెట్టి చేపిస్తున్నాం కాబట్టి వాళ్ళు ఒక్క కయ్య వరి కోత కోసేదానికి రెండు వేలు ఖర్చు అయ్యింది. సో రెండు కయ్యలకు వచ్చేసి నాలుగు వేలు అయింది. మళ్ళీ ట్రాక్టరు, ట్రాక్టర్ అంటే మన సొంతదే కాబట్టి ఇబ్బంది లేదు. కానీ దానికి కూడా వేసుకుంటే దానికి ఒక ఐదు వందలు ఛార్జ్ అవుద్ది. మళ్ళీ కుప్ప నురిచాక మళ్ళీ దాన్ని అంతా విదిలిచ్చి తూర్పాలు పట్టాలి, దానికి ఒక రెండు వేలు అవుద్ది. మొత్తంగా ఆరు వేల ఐదు వందలు అవుద్ది. కానీ మనం మిషన్ పెడితే కేవలం పదిహేను వందలు లేదా రెండు వేలతోటి అయితే అయిపోయేది. సో ఇప్పుడు చూడండి ఏది బెటరో, మాన్యువల్గానా లేదంటే మిషనరీనా. సో ఫ్రెండ్స్, మీకు ఇప్పుడైతే ఒక అవగాహన అయితే వచ్చింది కదా, మాన్యువల్గా అయితే ఎంత ఖర్చు అవుద్ది, మిషనరీ అయితే ఎంత వర్క్ అనేది ఈజీగా ఉంటుందో. పాత రోజుల్లో అయితే ఎన్ని ఎకరాల పొలమైనా కానీ ఇలా మాన్యువల్గానే harvesting చేశారు. కానీ ఇప్పుడు ఈ రోజుల్లో అయితే ఆ విధంగా పనిచేసేవాళ్ళు లేరు. పైగా కూలోళ్ళది కూడా చాలా పెద్ద డిమాండ్గా అయితే ఉంది. వాళ్ళు పనికి పిలిచినప్పుడు రారు, అలాగే వచ్చినా సరిగా అయితే పని కూడా చేయకుండా రైతులను అయితే చాలా ఇబ్బంది పెడుతున్నారు. సో అందుకనైతే మిషనరీ అనేది కొంచెం బెస్ట్గా ఈ రోజుల్లో అయితే వర్క్ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ట్రాక్టర్ తోటైతే తొక్కిస్తున్నా నేను. ఇదంతా మెదుగుద్ది. మెదుగుద్ది అంటే వరికి ఉన్న వడ్లు మొత్తం రాలిపోవాలి ఫ్రెండ్స్. రాలేదాకైతే ట్రాక్టర్తో తొక్కించాలి. ట్రాక్టర్తో తొక్కించాక ఇలా అయితే మొత్తం ఒకసారి ఇదిలించుకోవాలి గడ్డిని. ఇంకా ఏమన్నా రాలకుండా ఉన్నాయా అనేది అయితే చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకున్నాక మళ్ళీ అయితే మళ్ళీ ఇంకొక వాల్ అయితే మళ్ళీ తొక్కించాలి. మళ్ళీ తొక్కించాక మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని తర్వాత మళ్ళీ ఇదిలించుకొని గడ్డి, ఆ తర్వాత గడ్డి మొత్తం బయటికి వేయాలి ఫ్రెండ్స్.
ఆ తర్వాత వచ్చేసి గడ్డి అనేది చిన్న చిన్న ముక్కలుగా కట్ అయ్యి ఉంటుంది. ఆ కట్ అయిన గడ్డి మొత్తం మళ్ళీ చేతులతోటైతే మొత్తం కూల కూలగా నెట్టుకురావాలి. ఇలా చేయాలంటే చాలా కష్టం అయితే అవుద్ది. ఈ రోజుల్లో ఇలాంటి పనులు చేసే వాళ్ళు అయితే చాలా తక్కువ. సో ఇంకా తప్పదు కాబట్టి ఖచ్చితంగా మనం అయితే చేయాలి. సో అలా గడ్డినంతా నెట్టుకొని వచ్చిన తర్వాత ఆ గడ్డిని మళ్ళీ ఇదిలిచ్చేసి దాన్ని కూడా బయట పడవేయాలి. మోపులు కట్టే వాళ్ళు అందుబాటులో ఉంటే మోపులు అయితే అప్పుడే కట్టుకోవచ్చు, లేదంటే తర్వాత అయినా కట్టవచ్చు. సో ఈ మాన్యువల్గా చేసిన దానికి వర్క్లో అయితే గడ్డికైతే రేట్ అయితే ఎక్కువ ఉంటుంది. మిషనరీతో చేసిన గడ్డికైతే రేట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. దీంట్లో బెనిఫిట్ మాన్యువల్గా చేస్తే ఏంటంటే మెయిన్ అడ్వాంటేజ్ గడ్డికి అనేది ఎక్కువ రేట్ అవుద్ది. అది వంద రూపాయలు అమ్మితే మిషన్ చుట్టిన గడ్డి ఇది నూట యాభై రెండు వందల దాకా అయితే అమ్ముద్ది. దానికి దీనికి తేడా వచ్చేసి ఇది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మేమైతే ఈసారి మా harvesting అయితే ఈ విధంగా జరిగింది. సో మాన్యువల్గా చేయాలంటే ఎంత కష్టంగా ఉంటుందో మీకు కూడా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈసారి అయితే మిషన్ రాక చాలా మేమైతే ఇబ్బంది పడ్డాము. ఇంకా తప్పదు కాబట్టి ఇలాగే చేసాము ఫ్రెండ్స్. ఈ విధంగా చేసి అయితే దీన్ని మళ్ళీ తూర్పాలు పట్టి తర్వాత బస్తాలకైతే ఎత్తి తీసుకెళ్ళి అయితే ఇంటి దగ్గర చూశారు కదా ఫ్రెండ్స్.
వేసుకున్నాం ఫ్రెండ్స్.
ఈ విధంగా అయితే మేము ఈసారి పూర్తిగా పాతకాలం పద్ధతులు అయితే harvesting అయితే చేసాము. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చూస్తారని ఈ వీడియో అయితే తీసాను. సో వీడియో కానీ మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి. మీరు ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే subscribe అయితే చేసుకోండి friends.
మీరు ఒక లైక్ అయితే ఇస్తే ఇంకా ఈ వీడియో రీచ్ అనేది పెరుగుతుంది friends. So Please like అయితే చేయండి. ఇంకా ఎవరన్నా ఇలాంటివి చూడాలనుకున్న వాళ్ళకి ఎవరికైనా ఈ వీడియో అయితే వారికైతే యూట్యూబ్ అనేది చూపిస్తుంది ఫ్రెండ్స్. అందుకని ప్లీజ్ దయచేసి ఒక లైక్ అయితే చేయండి.
Thank you friends. ఇంకైతే సెలవు తీసుకుంటున్నాను. సో వీడియో చూసినందుకైతే.
జై జవాన్, జై కిసాన్.